ఈ లోకమనే కొండలో రకరకాల వ్యక్తుల మధ్యలో నుంచి నిన్ను నన్ను మార్క్ చేశాడు ఆయన. కొట్టు కొట్టు పిచ్చిదానా, నిన్ను మార్కు చేశాడు ఆయన, నిన్ను మార్కు చేశాడు. తమ్ముడా, అయ్యా, నిన్ను మార్కు చేశాడు, నిన్ను కోరుకున్నాడు, నిన్ను కోరుకున్నాడు. ఇదిగో ఈమె, ఇదిగో ఈమె, ఇదిగో ఈమె, ఈమె, ఈయన, ఇతడు, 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 ఇదిగో ఇతడు, ఇదిగో ఇతడు అని మార్కు చేశాడు. నీ మీద దేవుని మార్కు పడింది, నా మీద దేవుని మార్కు పడింది, నీ మీద కూడా ఆయన మార్కు పడింది తల్లి. ఆయన మార్కు చేశాడు, నిన్ను కోరుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. అందుకే నువ్వు అందులో ఉండటానికి వీల్లేదు, నువ్వు ప్రత్యేకించబడాలి, నువ్వు వేరుపరచబడాలని డిసైడ్ చేశాడు. దీనికి లేఖనం సరిపోయింది. మూర్ఖులకు ఈ తరము వారికి వేరై మీరు రక్షణ పొందండి అన్న వచనం సరిపోయింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎవరికి వేరై? మూర్ఖులకు ఈ తరము వారికి వేరై మీరు రక్షణ పొందండి. నేను వారి మధ్య సంచరించి నేను వారిలో నివసింతును గనుక వారిని నాకు ప్రత్యేకపరచండి. ఇదిగో మీరు వారిలో నుండి బయలు వెళ్ళి ప్రత్యేకముగా ఉండండి, ఎందుకంటే నేను మీలో సంచరింతును, నేను మీతో కూడా నివసింతును.